ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము డబ్బులు లేవు, బడ్జెట్ లేదు అని చెప్తుంది. కానీ ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం, సూర్యుడు అటు మొలిచినా ఇటు మొలిచినా ప్రభుత్వం రాగానే అన్నీ చేసేస్తామని చెప్పాడు. వికలాంగులందరూ కూడా మరి 6,000 పింఛన్ ఇస్తారు, తర్వాత స్థానిక ఎన్నికల అవకాశాలు ఇస్తాడు, చట్టం అమలు చేస్తాడు, ఆ తర్వాత ఉచిత బస్ పాస్ ఇస్తారు, తర్వాత ఉద్యోగాల భర్తీ చేస్తారు. ఇన్ని హామీలను నమ్మి గెలిపించడం జరిగింది. 18 నెలలు అయింది, ఏదీ లేదు, చట్టం అమలు లేదు, పింఛను లేదు, స్థానిక సంస్థలు ఏమీ లేదు, అసలు ఏమీ లేదు. కనీసం పైసా ఖర్చు లేని పరిష్కారం చేయొచ్చుగా. స్థానిక సంస్థల పైసా ఖర్చు లేదుగా, చట్టం అమలుకు పైసా ఖర్చు లేదుగా. ఆర్టీసీ బస్ పాసు దాని గురించి అయితే ఆల్రెడీ మహిళలు మహిళా కోటలో వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. పురుష వికలాంగులకు 50% ఆల్రెడీ ఉన్నది, అంటే వాళ్ళు ఇచ్చేది సిటీలో ఫ్రీ ఉన్నది, ఓన్లీ జిల్లాలో. అంటే అసలు ప్రభుత్వం, రవాణా శాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, క్యాబినెట్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏమన్నా ఆలోచిస్తారా అది అర్థం కావటం లేదు. ఎందుకంటే వికలాంగులకు ఆర్టీసీలో బస్ పాస్ ఇస్తే చాలా కొద్ది ఖర్చు, అసలు ఖర్చు ఉండదు. వికలాంగులకు మొత్తం రవాణా ఫ్రీ ఇచ్చిన వాళ్ళ హామీ నెరవేరుతుంది. ఏది వివరంగా చెప్పినా వినే వాళ్ళు లేరు, అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఇలాంటి పరిస్థితుల వికలాంగుల సంఘాలు తన బలాన్ని ఉపయోగించి, తన వాళ్ళకున్న ఈ ఐక్యతను ఉపయోగించి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదు. ఇప్పుడు వికలాంగుల పరిస్థితి ఏమైందంటే ప్రతిపక్షాల వైపు, తర్వాత సామాజిక ఉద్యమకారుల వైపు, అదేవిధంగా ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఎక్కడ ఎన్నికలు వస్తే అక్కడ ప్రభుత్వానికి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేయాలనే ఒక ఆలోచనకు వచ్చారు. ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులు మంచి సీనియర్లే, విజ్ఞానవంతులే, అదేవిధంగా పిసిసి చాలా అనుభవజ్ఞులే, అదేవిధంగా ఏఐసిసి లెవెల్ పరిశీలకులు ఉంటారు, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉద్దండులు మరి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి అప్పుడప్పుడు వచ్చి బహిరంగ సభలు పెట్టి సలహాలు ఇస్తుంటారు. అంటే 21 రకాల వికలాంగులు, 20 లక్షల వికలాంగులు, 80 లక్షలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీలో 80% పైన ఉన్న వికలాంగుల అంశం కాంగ్రెస్కు పట్టదా? కాంగ్రెస్ అధినాయకత్వాన్ని పట్టదా? ఏఐసిసికి వీళ్ళు మనుషుల లెక్క లేరా? అసలు రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళ గురించి అసలు ఆలోచించే సమయం లేదా? అసలు పట్టింపు లేదా? ఎంత డిస్క్రిమినేషనా? అందుకే ఈరోజు సామాజిక ఉద్యమాలు బయటకు వస్తున్నాయి, సామాజిక ఉద్యమకారులు బయటకు వస్తున్నారు, ప్రతిపక్ష నాయకులు బయటకు వస్తున్నారు. రేపు వికలాంగుల అంశాల్లో మీరు వికలాంగులకు కూడా అన్యాయం చేశారు, మీరు వికలాంగులకు ఖర్చు లేని పనులు కూడా చేయటం లేదు, అసలు మీ ప్రభుత్వం ఏం చేస్తుందని నిలదీసే అవకాశం వస్తుంది. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పిసిసి గారు వికలాంగుల విషయం ఆలోచించండి. ఇది చిన్న విషయం కాదు. 80 లక్షల జనాభా దాదాపు 20 లక్షల కుటుంబాలు ప్రభావితం చేసేది. వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈ వికలాంగుల కుటుంబాలు, వికలాంగులు వ్యతిరేకమైతే మీరు బద్నామవుతారు. మీకున్న వాల్యూ, మీకున్న గౌరవం, మీకున్న ఒక విలువ అనేది చాలా తగ్గిపోతుంది. ఓటు బ్యాంక్ తగ్గిపోతుంది. గెలుపు ఓటములలో వికలాంగుల పాత్ర పెరుగుతుంది. మీ ఓటమికి వికలాంగులు ప్రధాన పాత్ర పోషించే స్థాయి వస్తుంది. ప్రతిపక్షాలకి ఇది అవకాశం వస్తుంది. మీకు అధికారం చేతిలో ఉండి, అన్ని పనులు చేసే ఒక బాధ్యత చేతిలో ఉండి, మీరు ఇచ్చిన హామీలే మీరు అమలు చేయకపోవడం ఇంతకంటే దురదృష్టకరం, ఇంతకంటే బాధాకరం ఉండదు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఈ విషయాలను గమనించండి. వికలాంగుల అంశం చిన్న విషయం కాదని గమనించండి. వెంటనే కొన్ని సమస్యలను పరిష్కరించి వికలాంగులకు న్యాయం చేయండి.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.